రాష్ట్రంలోని ప్రతి మండలంలో కూడా రాష్ట్ర ప్రభుత్వం ఒక మోడల్ ఇల్లు అయితే కడుతుందన్నమాట. ఆ మోడల్ ఇల్లు కట్టిన తర్వాత అది ఎందుకు కడతారంటే, గవర్నమెంట్ ఏదైతే ఇచ్చి డబ్బులు 5 లక్షలు ఉందో 5 లక్షలకు సరిపడా 5 లక్షలతో పూర్తి అయిపోయే విధంగా ఒక మోడల్ ఇల్లు అయితే కడతారు. జనాలు ప్రజలు కావాలనుకుంటే ఆ విధంగా కట్టుకోవచ్చు. అందుకోసం ఒక మోడల్ ఇల్లు అయితే కడుతూ ఉన్నారన్నమాట. ప్రతి మండల కేంద్రంలో ఒక నమూనా ఇంటి నిర్మాణం. రాష్ట్ర ప్రభుత్వం మొదటి విడతలో ప్రతి నియోజకవర్గానికి 3,500 ఇళ్లను అందిస్తుంది. రాష్ట్రంలో మొత్తం గరిష్టంగా 4,50,000 ఇళ్లను అందించాలనే లక్ష్యాన్ని నిర్దేశించుకుంది. ఇంటి నిర్మాణానికి కనీసం 400 చదరపు అడుగులు ఉండాలి. ఆ ప్రకారం నమూనాతో ప్రతి మండల కేంద్రంలో ఓ ఇల్లు నిర్మించడానికి అధికారులు అయితే ఏర్పాటు చేస్తున్నారు. నమూనా ప్రకారం ఇల్లు ఏ విధంగా ఉండాలో లబ్ధిదారులు పరిశీలించి నిర్మించుకోవడానికి అయితే వీలు ఉంటుందని చెప్పేసి ప్రభుత్వం భావిస్తుంది. ఖచ్చితంగా ఇదే నమూనాలో నిర్మించుకోవాల్సిన అవసరం అయితే లేదు. అయితే పేదలు ప్రభుత్వం ఇచ్చే సొమ్ముతోనే ఇల్లు నిర్మించుకునేందుకు ఈ నమూనా ఉపయోగపడుతుందన్నమాట. 400 చదరపు అడుగుల కంటే అధికంగా స్థలం ఉన్నవారు ప్రభుత్వం ఇచ్చే సొమ్ముతో పాటు అదనంగా ఖర్చు చేసి తమకు నచ్చినట్లు నిర్మించుకోవచ్చు. ఇంటి నిర్మాణంలో 2 గదులు, వంటగది, బాత్రూము మాత్రం అయితే ఉండాలని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సో ఈ విధంగా నమూనా అయితే ఉంటుంది. నమూనాతో కట్టుకున్నట్లయితే గవర్నమెంట్ ఇచ్చిన 5 లక్షలు సరిపోతాయి. లేదా ఇంకా పెద్దగా కాలం ఉంటే డబ్బులు అయితే వేసుకొని కట్టుకోవచ్చు అనమాట. సో నమూనా ఆల్రెడీ మీరు ఇక్కడ చూసుకోవచ్చు, ఈ విధంగా అయితే ఉంటుంది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్.